మీనరాశి వారు ఈ ఒక్క స్త్రీ విషయంలో జాగ్రత్త. మీకు 14 ఏళ్ల దరిద్రం పోయి అదృష్టం పట్టబోతోంది. ముక్కోటి దేవతల అనుగ్రహంతో మతి పోగొట్టే ఫలితాలు. మీనరాశి వారు ఎటువంటి స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి? వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది? ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశాను అంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిషాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అన్ని విషయాల్లో కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఒక్క స్త్రీ విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ స్త్రీ మిమ్మల్ని చాలా నష్టానికి గురి చేసే అవకాశాలు ఉన్నాయి. మీ మీద ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు కూడా అధికంగా ఉన్నాయి. కనుక ఈ మీనరాశి వారికి ఈ జీవితంలో ఈ సమయంలో ఒక పెద్ద ముఖ్యమైనటువంటి సమయంగా కూడా చెప్పవచ్చు. ఈ రాశి వారికి సమయం కొంతవరకు బాగానే ఉంటుంది. చిత్తశుద్ధితో చేసే పనుల వలన అంతా కూడా మేలు జరుగుతుంది. చంచల నిర్ణయాలు ఇబ్బందులు పెట్టవచ్చు. మనోధైర్యాన్ని కోల్పోకూడదు. మాట విలువను కాపాడుకోవాలి. అనవసర విషయాలతో సమయాన్ని వృధా చేయనికండి. నవగ్రహ ధ్యానం శుభకరం. ఈ రాశికి సంబంధించినటువంటి వారు వ్యాపారంలో చాలా చక్కటి లాభాలు కలిగి ఉంటారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. మీ తోటి వారు మీకు సహాయం చేస్తారు. ఆర్థికంగా కూడా చాలా మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. ఉద్యోగంలో మీకు ఎదురయ్యే అవకాశాలు, ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కూడా చాలా మంచిగా ఉండడం మీకు శాంతిని కలుగజేస్తుంది. నవగ్రహ శ్లోకాలు చదవడం చాలా మేలును కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితం ఒక ముఖ్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు.
మీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం ఈ సమయంలో మీకు దక్కబోతుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఏ పని చేపట్టినా సరే మీరు విజయవంతం అవుతారు. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల యొక్క స్థితి ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి వ్యాపారంలో కొన్ని మంచి అవకాశాలు అనేవి ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలే ఉంటాయి. భారీ లక్ష్యాలు పెట్టుకోకుండా కొంచెం జాగ్రత్తగా వ్యవహరించడం ఉత్తమం. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే 2025 ఈ మీనరాశి వారికి ఆర్థికంగా కొంత అస్థిరత అనేది ఉండవచ్చు. ఖర్చులు అదుపు తప్పకుండా చూసుకోవాలి. కొన్నిసార్లు ఆదాయం బాగా పెరిగి అవకాశం ఉంటుంది. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కూడా కుదురుతుందట. ఆరోగ్య విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు ఉండడం చేత విద్యార్థులకు మధ్యస్థమైన ఫలితాలు ఉంటాయి. జాగ్రత్తగా ఉండడం మేలు. ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. మీనరాశి జాతకులు శని మంత్రాలను, నవగ్రహ మంత్రాలను కూడా జపించడం చాలా మంచిది. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో శని ప్రభావం, రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడైతే మనం తెలుసుకుందామండి. జ్యోతిష శాస్త్రం ప్రకారం 2025 మీనరాశి వారికి శని సాడేసతి రెండవ దశ ప్రారంభం అవుతుంది. ఈ సమయంలో కొంత కష్టతరంగా కూడా ఉండవచ్చు. మరొక వైపు రాహువు ఈ రాశి నుండి నిష్క్రమించడంతో కొన్ని సమస్యల నుండి పూర్తి ఉపశమనం లభిస్తుంది. మరొక వైపు ఈ రాశి వారికి మే నెల గురుగ్రహం ఈ రాశి నుండి 4వ స్థానంలో సంచారం చేయనున్నారు. అక్టోబర్ 18వ తేదీ నుండి కూడా గురుడు 5వ స్థానం నుండి రవాణా చేయనున్నారు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా మార్పులు అనేవి వీరు చూడబోతూ ఉన్నారు. అంతేకాదండి, ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి కెరియర్ పరంగా కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు అయితే వినిపిస్తాయి. అయితే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్నటువంటి వారు పనిపరంగా ఈ సమయం అంటే మే తర్వాత నుండి కూడా చాలా బాగుంటుంది. ఉద్యోగులు విదేశ ప్రయాణాలు కూడా చేసే అవకాశం కూడా మీకు ఈ సమయంలో కనబడుతుంది. ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి కొత్త ఏడాది సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే శుక్రుడు లగ్న స్థానంలో ఉంటాడు. అంతేకాదు సూర్య భగవానుడు కూడా లాభస్థానంలో ఉండడం చేత డబ్బు విషయంలో సానుకూల ఫలితాలు ఉంటాయి. బుధుడు 10వ స్థానంలో ఉండే సమయంలో ఆర్థిక పరంగా స్థిరత్వం అనేది ఉంటుంది. ఈ సమయంలో మీరు చాలా డబ్బును కూడా ఆదా చేస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి రాహు లగ్న స్థానంలో ఉండే సమయంలో కొన్ని గొడవలు కూడా జరిగే ప్రమాదం అయితే ఉంటుంది. ఈ ఏడాది మీరు సమాజంలో గౌరవం కూడా పొందుతారు. ఈ రాశి వారు అప్రమత్తంగా ఉంటే మేలు. కొన్ని పాత సమస్యలు కూడా మీకు కొంచెం ఇబ్బంది కలిగించవచ్చు. ఈ సమయంలో మీరు ఎక్కువ మంది వైద్యులను సంప్రదించాల్సి ఉంటుంది. మీరు ప్రమాదాన్ని నివారించడం, జాగ్రత్తగా డ్రైవ్ చేయడం కూడా చాలా ముఖ్యం. లేదంటే మీరు కొంచెం గాయపడవచ్చు. మే నెల తర్వాత మీకు తలకు సంబంధించిన సమస్యలు కూడా ఎదుర్కొనవచ్చు. యోగా చేయడం వలన ఇది ఆరోగ్యం పైన సానుకూలమైన ప్రభావం చూపిస్తుంది. విద్యాపరంగా ఈ రాశి వారికి సాధారణంగా ఉంటుంది. పోటీ పరీక్షల్లోనూ ఇంటర్వ్యూల్లో కూడా విజయాలు సాధించవచ్చు. మీరు విదేశీ విద్య కోసం వీసా కూడా పొందవచ్చు. ఆగస్టు నుండి అక్టోబర్ వరకు కూడా నెలలు శుభప్రదంగా ఉంటాయి. ఈ కాలంలో సోమరితనం వదులుకోవాలి. మీరు ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉంటే అన్ని విధాలుగా కూడా మేలే జరుగుతుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి వివాహ జీవితం చూసుకున్నట్లయితే మీనరాశి వారికి వివాహ జీవితంలో అయితే మాత్రం పూర్తిగా మిశ్రమ ఫలితాలే కనిపిస్తున్నాయి. వీరు ఏదైతే జీవితం కావాలని కోరుకున్నారో ఆ జీవితం వీరికి లభిస్తుంది. అంతేకాదు ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో చాలా మార్పులు అనేవి మీరు చూడబోతున్నారు. ఆ మార్పులు ఏ విధంగా జరగబోతున్నాయి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో మార్పులు ఏమిటి అంటే వీరు అన్ని విధాలుగా కూడా వీరికి సమయం అయితే చక్కటి అనుకూలతను తెస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో వీరైతే ఈ సమయంలో ముందు ఉండబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు కూడా మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి స్నేహితుల నుండి, బంధువుల నుండి కూడా పూర్తి విముక్తి అయితే మీకు ఈ సమయంలో రాబోతూ ఉందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా మేలే జరుగుతుంది. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో అది మీకు ఈ సమయంలో పూర్తిగా లభిస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో చక్కటి అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. అంతేకాదు వీరిలో ఉత్సాహం కూడా అధికంగానే ఈ సమయంలో మనకి కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిన కార్యాలు అన్నింటి నుండి కూడా మీరు ఈ సమయంలో పూర్తి విముక్తి అయితే పొందబోతూ ఉన్నారు. మీ జీవితం మునుపెన్నడు కూడా చూడని రీతిలో మారబోతూ ఉంది. ఈ సమయం మీకు అంతా కూడా చాలా బాగుంటుందని చెప్పాల్సి ఉంటుంది. మీ జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. ద్వాదశ రాశులలో మీనరాశి చివరిది, రాశి చక్రంలో 12వ రాశి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఇది శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని కూడా పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. చూసారు కదా, మీన రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.